హాయ్ అండి, mullangi తెచ్చుకున్నప్పుడు ఇలా ఆకు ఉండింది అనుకోండి, పడేయకుండా ఫ్రై చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. ఈ ఆకును నీట్గా శుభ్రంగా కడిగేసుకొని అలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పోపు దినుసులు, అలా ఒక రెమ్మ కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు ఇలాగ చీలికలుగా చేసుకొని ఒక 3 వెల్లుల్లి కొంచెం కచ్చా పచ్చగా దంచి అంతా దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోండి. బాగా వేగిన తర్వాత ఈ mullangi ఆకేసి ఒక నిమిషం బాగా ఆయిల్లో ఫ్రై చేసి పైన ప్లేట్ పెట్టి సాఫ్ట్గా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకొని రుచి తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొబ్బరి, పుట్నాల పప్పు, ఎండుమిర్చి అన్నీ మిక్సీ పట్టుకొని ఈ పొడి ఒక 2 స్పూన్లు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా వేగిన తర్వాత గిన్నెలో తీసుకోవటమేనండి. భలే రుచిగా ఉందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.